ఇటలీ దేశంలో ఇటీవల ఓ విశేష సంఘటన జరిగింది. అక్కడ సుమారు 20,000 మంది ఇటాలియన్ పౌరులు హిందూ ధర్మాన్ని స్వీకరించడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు వేదికగా మారింది. ఈ మార్పు ఒక్కసారిగా జరిగిందో లేదంటే దశల వారీగా జరిగిందో స్పష్టంగా తెలియనప్పటికీ ఈ పరిణామం వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రభావం గమనించదగినది. ఇటలీలో కొంతకాలంగా హిందుత్వం, యోగా, ధ్యానం వంటి అంశాలపై ప్రజల్లో ఆసక్తి పెరిగింది. వారు భౌతిక జీవితం కంటే అంతర్లీనమైన ఆధ్యాత్మిక శాంతిని కోరడం ప్రారంభించారు. ప్రత్యేకంగా గీత, ఉపనిషత్తుల్లోని సిద్ధాంతాలు వారి మనస్సులను ఆకట్టుకున్నాయి. దైవం అనే భావన, జీవితం గురించి హిందూ ధర్మం ఇచ్చే లోతైన అర్థాలు, పునర్జన్మ, కర్మ సిద్ధాంతం వంటి అంశాలు వారికి కొత్తగా కనిపించాయి. హృదయాన్ని అత్తి నడిపించిన వారిలో కొంతమంది హిందూ మఠాధిపతులు, ఆధ్యాత్మిక గురువులు కూడా ఉన్నారు. ఇటలీలోని కొన్ని ప్రాంతాల్లో స్వామీజీలు పర్యటించి హిందూ ధర్మ గాథలను, దాని మానవీయతను, విశ్వాసహనాన్ని వివరించారు. వారి ఉపన్యాసాలు, యోగా శిబిరాలు పెద్ద సంఖ్యలో జనాలను ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా హిందూ ధర్మంలోని వసుదైక కుటుంబం అనే భావన, ప్రపంచం మొత్తం ఒకే కుటుంబం అనే దృక్కోణం ఇటాలియన్ల మనసులను తాకింది. అక్కడ చిన్న చిన్న హిందూ మందిరాలు స్థాపించబడుతున్నాయి. భగవద్గీత పఠనం, శ్లోకాలు, ధ్యానం, సాంప్రదాయ పూజలు అక్కడ కనిపించడం ప్రారంభమయ్యాయి. ఇది హిందూ ధర్మం గ్లోబల్ స్థాయిలో ఎలా వ్యాపిస్తున్నది, ప్రపంచవ్యాప్తంగా ఎలా గుర్తింపు పొందుతున్నది సూచిస్తోంది. ఇది మార్టి కాదు, లేదా కేవలం ట్రెండ్ ఫాలో అవడం కాదు. ఇది ఒక లోతైన అన్వేషణ ఫలితంగా వచ్చిన ధర్మ మార్పు. 20,000 మంది కంటే ఎక్కువ మంది ఇటాలియన్ పౌరులు హిందూ ధర్మాన్ని కేవలం విశ్వాసంగా కాదు, జీవనశైలిగా కూడా స్వీకరించడం హిందూ సాంప్రదాయానికి గౌరవంగా, గర్వంగా భావించాల్సిన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.